వర్షాలు కురిపించారు.
మంగా ఆలోచించండి, ఇక్కడ బాగా ఆలోచించండి. అమ్మ అందరూ బాగా ఆలోచించండి.
అలాగండి గురుగారు, అలాగండి.
మంగా నువ్వు నా భార్యవే, భూమి నువ్వు నా భార్యవే.
నీ భార్యనా?
మంగా నువ్వంటావా? ఆనాడు మహావిష్ణువు అవతారంలో లక్ష్మీదేవి ముఖ మార్చి వచ్చి నా ఛాతి మీద తన్నిడని నేను నీకు భార్య కాదు,
నా వద్ద తన మీద తన్నినప్పుడు
నువ్వు నాకు భర్తవు కాదు,
నువ్వు నాకు భర్త కాదని ఆనాడు కోపగించి కొల్లాపురం వెళ్ళిపోయిన లక్ష్మీదేవి ఈనాడు మంగాదేవిగా నేను ముఖ మార్చి వచ్చి నా ఛాతి మీద తన్నప్పుడు అద్దాల బడిలో
కొల్లాపురం వెళ్ళిపోయావు లక్ష్మి. నువ్వు జన్మానికి వచ్చావు. గొల్ల గొర్రెల చేత గండ్రగొడ్డలతో దెబ్బతిన్నాను.
శ్రీనివాసుడు పేరు పెట్టుకొని పెంపుడు కొడుక
ఒకరి మార్గాదేవింటికి పంపి కొడుకుగా పేర్లేను.
పెరిగాను కదా. ఆకాశరాజు గారు అమ్మాయిని 70 కళ్యాణం చేసుకోవడానికి నా దగ్గరికి పెళ్లి డబ్బు లేకపోతే లక్ష కాదు, 2 లక్షలు కాదు, కోటి కోట్లు, 33 కోట్లు
అమ్మాయిని పద్మాదేవిని కళ్యాణం చేసుకున్నాను. డబ్బు లేకపోతే
అప్పు తెచ్చుకున్నాను.
అప్పు తెచ్చుకున్నాను. మంగా ఆ అప్పులో తిరుసగం భాగం పంచుకుంటే మంగా ఏడు కొండలో నా కుడి పక్క నుండి మంగా అంటూ ఉన్నాడు.
రాధా ఇదిగో రాధా, మీరు ఎన్నో అవతారాలు ఎత్తుతారు,
అవును
ఎంతో మందిని కళ్యాణం చేసుకుంటారు.
మీరు ఎంతో మందిని కళ్యాణం చేసుకుంటారు.
అవును,
ఏనాటికైనా మీకు నాకు సంబంధం లేదు. అప్పుకి నాకు ఎలాంటి సంబంధం లేదు రాధా.
అప్పుకి నీకు సంబంధం లేదు.
అప్పుకి నాకు లేదు సంబంధం లేదు.
అయితే అలా పక్కనుండు. భూమి దగ్గర నువ్వంటావా?
ఏమిటండి నాదా?
ఆనాడు శ్రీనివాసుడు అవతారంలో పద్మావతివి నిన్ను 70 ఏళ్ళ కళ్యాణం చేసుకున్నాను.
శ్రీనివాసుడి అవతారంలో పద్మావతి దేవుని
సత్యనాపురనాడు కుబేరుడన్న సౌకర్యం దగ్గర 33 కోట్లు అప్పు తెచ్చుకున్నాను.
సావుకారి దగ్గర అప్పు తెచ్చుకున్నాను.
ఆ అప్పులోని చిరుసగం భాగం పంచుకుంటే నువ్వు నా ఎడం పక్క నుండి నేను ఓయ్
ఏమండి నాదా, ఈనాటికన్నా నీకు నాకు సంబంధం కానీ దానికి నాకు సంబంధం లేదు, అప్పుకి నాకు సంబంధం లేదు, నువ్వు నాకే సొంతం.
అప్పుకి నాకు సంబంధం లేదు.
నాకే కావాలి, నాకు నువ్వే కావాలి.
అయితే అప్పుకి మీకు సంబంధం లేదు కానీ ఈ చెయ్యి నాది, ఈ కాలు నాది, ఈ బుర్ర మీద అని కూడా ఎత్తేనే.
ఈ కాలు నాది, ఈ చెప్ప నాది, ఈ బుర్ర నాది.
అయితే అప్పుకి నీకు సంబంధం లేకపోతే మీరిద్దరు కూడా నా వద్ద నుండి పద్యం లేదు.
ఏర్పాటు చేస్తాను.
అప్పుడు మంగాదేవి అంటుంది, భూమి నచ్చిరంటుంది, నాదా మేము మీ ఇద్దరు మీ ఇద్దరు వద్దనున్నాం వీల్లేదన్నారు.
ఏమని?
మరి ఈ అప్పు ఎలా తీర్చుతారు నాదా?
ఓ
చెప్తే నాకు ఇచ్చు. నేను ఏడు కొండలోని గుళ్ళు కట్టుకున్నప్పుడు తిరుపతి దేవస్థానం మీద నా కొండకు వచ్చే భక్తుల్ని రప్పించుకుంటాను. కారు జాతి ముడిపెడతాను, నోరు జాతి
ముడిపడుతాను,
వరమడుగుతాను.
కొత్తగా పెళ్ళైనా
జంటలు కొడతాను.
ఆ జంట ఎల్లగొడతాను.
జంటలు కొడతాను. బాబు వెంకటరమణ, నా కూతురు నా కూతురు నా అల్లుడు సుఖంగా
నా అల్లుడు అల్లుడు
కలిసి ఉంటే
కలిసి కాపురం చేసుకుంటే నీ కొండకొచ్చి మొక్కు చెల్లించి నీ యొక్క ముడుపులు చెల్లిస్తాను.
ముడుపు చెల్లిస్తాను, మొక్కడితాను, వరమడుగుతాను, ఒడ్డు కాసులోడి పేరు పొందుతాను.
అలా కారు జాతి నోరు జాతి వడ్డీ వడ్డీలని అప్పటి నుంచి ఇప్పుడు వరకు వెంకటరమణ ఆ వడ్డీ కాసిన వాడికి అలాగా వడ్డీ చెల్లుతున్నాడు.
ఆ, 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 ఆ కుబేరంగా సావుకారు వడ్డీ కట్టానంటున్నాడు కానీ
గోవిందా.
నాదా వడ్డీ ఎలా కట్టేస్తారు కదా, మనం ఉందాం.
ఓయ్,
మరి అసలు ఎలా కడుతున్నదా?
అసలు కట్టి పద్యం అయితే ఈ ఒక్క కలియుగం అందరూ అయిపోతున్నారు.
ఆ, ఆ,
గోవిందా. మంగా భూమి మంగా చెప్పింది బాగా అర్థమైంది కదా?
ఆ, ఆ, ఆ.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా అడిగించు. గోవిందా. ఆ మంగ పడ్డారా, ఆ మంగ పడ్డారు, ఆ మంగ ఎట్టాడు, మంగ ఎట్టాడు నాయనా. అది ఓ మంగ మంగా పట్లాని మంగ పెట్టేడు అమ్మా ఉత్తమ ఎల్లారు అతిరత ఎల్లమ్మా, నిన్ను నూరేళ్ళు చల్లగుండు. మంగాదేవుని భూమిని చేరి నన్ను ఎక్కడ పెడతానని తొంగి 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 ఎగలగా ఏం బాధ తప్పు.
నాదా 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 అది పోయింది కదా, మన ఇద్దరం ఉందాం.
ఇంకో మంగాదేవి నా భార్యే, నువ్వు నా భార్యవే.
ఆ,
ఏది చేసినా ఇద్దరికి సమానం చేయాల.
ఆ,
అందుకే చెప్తున్నా అడిగించు. భూమి దిగి తిరుపతిలో మా అన్నగారు గోవిందరాజు ఉంటాడు.
ఆ, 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 ఆ.
గోవిందరాజు గారి గుడి పక్కన ఆండాలమ్మని నీ పేరు పలుకుతుంది.
ఆండాలమ్మ నీ పేరు పలుకుతుంది. ఆ, గుడికొచ్చే భక్తులు వస్తారు.
మా అన్నగారు గుడికొచ్చే భక్తులు నీ గుడికొచ్చి గోవిందని
ఆ, ఆ, బొబ్బ పెడతారు, టెంకాయ కొట్టి గోవిందని బొబ్బ పెడతారు.
గోవిందా.
గోవిందే.
ఒరి ఎల్లావే ఒరి భూమా దిగువాదేరామకు.